స్టీల్ ప్లాంట్‌కు నిధులు కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వాందేనని అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు విశాఖపై ఉన్న ప్రత్యేక అభిమానం ఉందని, శ్రీకాకుళం నుంచి కోనసీమ వరకు తొమ్మిది జిల్లాలతో బీఈఆర్ ఏర్పాటు చేశారని మంత్రి చెప్పారు.
సాధిస్తా ఉన్నదానికి నిదర్శనం ఒక కేస్ స్టడీగా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రభుత్వం నడుస్తున్నటువంటి తీరు ఒక కేస్ స్టడీగా దేశానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో ఇంత ఆర్థిక సంక్షోభం నుంచి ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకురావడం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒకవైపు సాంఘిక సంస్కరణలు చేస్తూ, సాంఘిక సంక్షేమాలు చేస్తూ, అభివృద్ధి బాటలో తీసుకెళ్ళి పరిశ్రమలు తీసుకురావడంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఈ పరిశ్రమలు కేంద్ర స్థాయిలో కానీ అంతర్జాతీయ పరిశ్రమలు రావడానికి దోహదపడే విధంగా మనం చాలా కాలంగా మన ప్రాంత ప్రజలు చాలా వెనుకబాటుతనం కానీ ఆర్థికంగా, సామాజికంగా, వ్యవహారికంగా అన్ని రకాలు కూడా వెనుకబడినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి ఒక డెవలప్మెంట్ బోర్డు ఒకటి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక అటానమస్ డెవలప్మెంట్ బోర్డు రావాలి. దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకోవాలి అని చాలా కాలంగా చాలా పోరాటాలు చేసినటువంటి పరిస్థితి చూసాం. ఆ పోరా పోరాటాలు ఫలించేటువంటి పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది, ఫలిస్తున్నాయి కూడా. మొదట రైల్వే జోన్ వచ్చింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోద్ది అనుకున్న స్టీల్ ప్లాంట్ని మళ్ళీ ప్రైవేటీకరణ కాకుండా కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో బడ్జెటరీ గ్రాంట్తో సుమారు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వటమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ఆర్థిక సహాయం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు ఇక్కడ చాలా కాలంగా అనుకున్నాం. అప్పట్లో అయితే మీకు సత్యం కంప్యూటర్స్ మొదట వచ్చాయి, దాని తర్వాత ఇనిషియేట్ లేకపోవడం వల్ల మళ్ళీ అట్టగా ఆగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కూడా టీసీఎస్తో మొదలై నిన్ననే కాగ్నిజెంట్ లాస్ట్ ఇయర్ దావోస్లో, అంటే లాస్ట్ ఇయర్ కదా, ఈ ఏడాది జనవరి దావోస్లో మీటింగ్ అయినప్పుడు అగ్రిమెంట్ అయ్యి ఒక మౌలిక అవగాహనకు వచ్చినటువంటిది ఒక ఏడాది పూర్తి కాకుండానే ఇక్కడ సంపు శంకుస్థాపన చేసి ఈ ఏడాది ఎనిమిది వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అది కూడా వచ్చే పన్నెండు మాసాల్లోనే ఈ బిల్డింగ్ అయి పూర్తి స్థాయిలో అక్కడ ఆపరేషన్స్ మొదలు పెట్టాలని వారు హామీ ఇచ్చి ఉన్నారు. ముఖ్యమంత్రి గారు అయితే సుమారు ఎనిమిది వేలు కాదు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇక్కడ కల్పించాలి. మన మన ఇండియాలో ఆపరేషన్స్లో వాళ్ళకి హయ్యెస్ట్ హైదరాబాద్లోనే డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. ప్రపంచం మొత్తం మీద మూడు లక్షల యాభై వేల మంది అయితే డెబ్బై ఐదు వేల మంది హైదరాబాద్లో ఉన్నారు. ఇక్కడ రానున్నటువంటి పది సంవత్సరాల్లో లక్ష మందికి ఇక్కడ చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు కోరున్నారు. ఆ సంస్థకు తొంభై తొమ్మిది పైసలకే భూమి కేటాయించడం జరిగింది. దీని మీద చాలా విమర్శలు వచ్చాయి. ఎన్ని విమర్శలు వచ్చినప్పుడు కూడా అభివృద్ధి జరుగుతున్నప్పుడు ప్రభుత్వ వైపు నుంచి కూడా ఇటువంటి ఒక యాంకర్ కంపెనీ ముందుకు రావాల్సినటువంటి